హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజైతే డ్రై ఫిష్ లవర్స్ కోసం ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఎండు రొయ్యలు ఇట్లా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ కడిగి ఉంచుకోవాలి. ప్యాన్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఎండు రొయ్యలు వేయించుకుని తర్వాత ఒక రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ ఇవి వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు బీరకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను అనమాట. ఇవి ఒక పది నిమిషాలు బాగా మగ్గగానే ఒక రెండు స్పూన్లు కారం వేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. వాటర్ వస్తుంది బాగా బీరకాయలోంచి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయాక ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని దింపే ముందు ఒక టీ గ్లాస్ సైజు గ్లాస్తో పాలు పోసుకొని హై ఫ్లేమ్లో ఒక ఒక నిమిషం ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. కంపల్సరీ ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.